నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
జూన్ మాసంలో ధనుసు రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? పాజిటివ్ అంటారు, నెగిటివ్ అంటారా? ఎలాంటి జాగ్రత్తలు, రెమెడీస్ వీళ్ళు తీసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయి అంటారు?
జూన్ నెలలో వీళ్ళు ఒక లైన్లో చెప్పాలంటే బాగా ఆలోచిస్తారు, ఇంకో లోకంలో ఉంటారు వీళ్ళు. శుక్రుడు 5వ ఇంట్లో, 7వ ఇంట్లో సూర్యుడు గురువు, 9వ ఇంట్లో కుజుడు కేతువు. జూన్లో పగలు రాత్రి ప్రేమ పెళ్లి గురించి ఆలోచిస్తారు. అంటే చాలా పాజిటివ్గా ఆలోచిస్తారు. అంటే ఏంటి, పెళ్లి కాని అబ్బాయిల గురించి చెప్తున్నా. నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటా, ఆ అమ్మాయి వల్ల నా దశ తిరిగిపోతుంది, నా జీవితం మారిపోతుంది. సో పాయింట్ ఏంటి, ఎవరైనా మనిషి అన్నాక అదే ఆలోచిస్తాడు కదా. ఒక అమ్మాయి కూడా ఏమనుకుంటుంది, నేను ఎవరినైనా పెళ్లి చేసుకుంటే నా జీవితం బాగుపడుతుంది, అలాంటి వాడిని నేను పెళ్లి చేసుకుంటా, నాకు దేవుడు చాలా గొప్పగా రాశాడు, నేను చిన్న పేద ఇంట్లో పుట్టాను కానీ మా ఆయన చూడండి మీరు, నేను పెళ్లి చేసుకున్న తర్వాత నా జీవితం ఎలా ఉంటుంది. ఒక అబ్బాయి అలానే ఆలోచిస్తాడు, ఒక అమ్మాయి కూడా, ఒక అమ్మాయి ఇంకా 10 రెట్లు ఎక్కువ ఆలోచిస్తుంది యాక్చువల్గా. సో ఈ నెల ధనస్సు రాశి వాళ్ళు ఏంటంటే చాలా పాజిటివ్గా ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ రకమైన టెన్షన్లు పెద్దగా వీళ్ళని ఇబ్బంది పెట్టవు, అంటే కొత్తగా ఏమి ఉండవు, ఉన్నవి ఆల్రెడీ అవి అడ్జస్ట్ అయిపోతాడు మనిషి. కానీ మనిషికి ఒక హోప్ కావాలి. మనిషికి హోప్ ఇచ్చేది ఒకటి దైవము, ఒకటి లైఫ్ పార్ట్నర్, అంతే కదా. మానసికంగా ఒక మనిషి మీతో ప్రేమగా మాట్లాడితే ఆ బూస్టే వేరు మనిషికి. మీకు మంచి జరిగినా చెడు జరిగినా మీ పక్కన ఒక మనిషి ఉండి మీకు తోడు ఉన్నారంటే ఆ కిక్కే వేరు యాక్చువల్గా. ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే మీరు అష్టదరిద్రుడు అనుకోండి, మిమ్మల్ని మంచి దారిలో కూడా నడిపించగలరు మీ partner. If you are a very bad person, she can turn you into a good person also. She can change you, she can change the way you look at the world. మనం విరాట్ కోహ్లీ చెప్తూ ఉంటాడు, నేను పెళ్ళైనంత వరకు ఒకటి, పెళ్ళైన తర్వాత నా జీవితం వేరు. సేమ్ రామ్ చరణ్ని కూడా చూసుకోండి, పెళ్ళైన తర్వాత అతని జీవితం వేరు, పెళ్ళైన తర్వాత అతని జీవితం మొత్తాన్ని కంప్లీట్గా వేరు. అపోలోకే అల్లుడు అయిపోయాడు అతను, లైఫ్ మారిపోయింది అతనిది, ఒక లెవెల్కి వెళ్ళిపోయింది, ఒక రేంజ్కి వెళ్ళిపోయాడు అతను. ఇవాళ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మోస్ట్ పవర్ఫుల్ పర్సన్ అంటే రామ్ చరణ్. చాలామందికి తెలియదు, తనకు అంత స్టామినా ఉంది ఇవాళ.
ఇక్కడ మన వాళ్ళందరూ లోకల్, మన వాళ్ళు నేషనల్, చాలామందికి తెలియదు. నేషనల్ లెవెల్లో కూడా అతను పనులు చేయించగలడు. సో ఈసారి మనం ఇప్పుడు ధనుస్సు గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, అంటే నేను పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గానే జరుగుతుంది. ధనుస్సు రాశి వాళ్ళు చాలా పాజిటివ్, చాలా కూల్ గోయింగ్. కానీ ఒకటి ఉంటుంది, నేనేం ఆలోచిస్తే నాకు అది జరుగుతుంది అని నమ్ముతారు. సో ఈసారి వీళ్ళ నమ్మకం ఏంటంటే ప్రేమ, ఆ అమ్మాయి టార్గెట్, నేను ప్రయత్నం చేస్తాను, సక్సెస్ అవుతాను, దాంతో నా జీవితం మారుతుంది. అంటే వీడికి చాలా సింపుల్గా ఈసారి టార్గెట్లో ఒక అమ్మాయి ఉంది, వీడు టార్గెట్ చేస్తారో లేదో వీళ్ళ ఇష్టం. కొందరు మనసుల్లోనే ప్రేమిస్తూ ఉంటారు, కొందరు డైరెక్ట్గా వెళ్ళి చెప్తారు. సో ఏదేమైనా ఇద్దరు హ్యాపీగా ఉంటారు. ఒకటి చెప్తే సక్సెస్ అవుతారు, ఒకటి చెప్పకపోయినా మానసికంగా చాలా హ్యాపీగా ఉంటారు. కొంతమందికి ఎవరు లేకపోయినా కూడా ఎవరినో ఇమాజిన్ చేసుకొని నా భార్య ఇలా ఉంటుంది, ఆమె వచ్చిన తర్వాత నా జీవితం మారిపోతుంది. అది కూడా నిజం. చాలా వరకు ధనుసు రాశి వాళ్ళకి పెళ్ళైన తర్వాత చాలా బెటర్గా ఉంటుంది. ధనుసు రాశికి డబ్బు ఎప్పుడు వస్తుందంటే బేసిక్గా పెళ్ళైన తర్వాత స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ధనుసు రాశి అంటే గురువు, కానీ డబ్బు అంటే ఏంటి? శుక్రుడు. శుక్రుడు అంటే మళ్ళీ అమ్మాయే, తెలుసు కదా మీకు. అంటే అమ్మాయి జీవితంలోకి వచ్చిన తర్వాత డబ్బు వస్తుంది. కానీ అందరికి కాదు. ఎవరికి? ధనుసు రాశి వాడికి. ఎందుకు? వాడి శుక్రబలం తక్కువ ఉంటుంది. ఒకటేసారి అమ్మాయి వచ్చేసరికి శుక్రబలం అమాంతంగా ఒకటేసారి పూర్తిగా కంప్లీట్గా వస్తుంది. కాబట్టి ధనస్సు రాశి వాళ్ళకి పెళ్ళైన తర్వాత బాగా కలిసి వస్తుంది. ఇది ఒక పాయింట్. ఎందుకంటే వాడికి ఓన్లీ గురుబలం ఉంటుంది. గురు రాశి వ్యక్తి కదా, శుక్రబలం లేదు. గురువు అనేవాడు ఇక్కడి నుంచి ఆలోచిస్తాడు, శుక్రుడు అనేవాడు ఇక్కడి నుంచి ఆలోచిస్తాడు. ధనుసు రాశి వాడికి ఇది ఉంటుంది, ఇది తక్కువ. పెళ్ళైన తర్వాత ఆమె చెప్తుంది, అరే ఇది కూడా వాడాలిరా అని. సో అంటే కలిసి వస్తుంది అనమాట. ఈ రెండు పని చేస్తేనే జీవితంలో సక్సెస్. ఒకటి పని చేస్తే సక్సెస్ రాదు, ఈ రెండు పని చేయాలి. సో ఇక్కడ పాయింట్ ఏంటి? They are very happy, extremely happy. కానీ డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్స్ ఒకటి ఉంది. శని నాలుగో ఇంట్లో ఉన్నాడు కాబట్టి డిప్రెషన్ వచ్చే థాట్ ఏది దగ్గర ఉండొద్దు. అంటే 90% పాజిటివ్గా ఉంటారు, 10% డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంది కొంతమందికి. కాబట్టి జై గురుదత్త శ్రీ గురుదత్త, జై గురుదత్త శ్రీ గురుదత్త. ధనస్సు రాశి వాళ్ళు జీవితంలో ఏమేదైమైపోయినా ఈ మంత్రం వదలొద్దు. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకో పాయింట్ ఏంటంటే, మనం ప్రసాద బుద్ధి గురించి మాట్లాడుకున్నాం, భగవద్గీతలో ఉంది. ఏదేమైనా మనకి చేతిలో ఏది ఉన్నా ఏది లేకున్నా దేవుడు ప్రసాదం అని యాక్సెప్ట్ చేయాలి. నేను కష్టపడ్డాను, నాకు రిజల్ట్ రాలేదు, వాడు ఏం కష్టపడకుండా వాడికి రిజల్ట్ వచ్చింది, ఇలాంటి ఆలోచన అస్సలు వద్దు. చేతిలో ఏముంటే అది ప్రసాదంగా భావించాలి. నీకు సక్సెస్ రాస్తుంది 5 ఏళ్ళ తర్వాత, వచ్చే జన్మలో, 3 జన్మల తర్వాతన, లేకపోతే రేపు ఎల్లుండిలోనా, you don't know. So ఏదేమొచ్చినా ఏదొచ్చినా నీ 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 నువ్వే కదా చేసింది. అతను ఏం ఫ్రీగా ఏం ఇవ్వట్లా కదా, నువ్వే చేసుకున్నది నీకు ఇవాళ ఉంది. అయితే నువ్వు కొత్తగా తెచ్చిస్తున్నాడు కొంతమందిగా స్పెషల్గా, నువ్వు చేసుకున్నది నీకు తిరిగి వస్తుంది అంతే. అతను స్పెషల్గా ఏమి ఇవ్వట్లేదు. అది గమనించాలి ఎవరైనా భూమి మీద. నీకు టాలెంట్ ఉంటే నిన్ను విరాట్ కోహ్లీ చేస్తారు, నీకు టాలెంట్ లేకపోతే ఎవరేం చేయగలుగుతారు? వాళ్ళ హైదరాబాద్లో ఒక 40 క్రికెట్ అకాడమీలు ఉంటాయి. దీంట్లో ఎవడన్నా సీరియస్గా తీసుకుంటేనే కదా వాడు రేపు క్రికెటర్ అయ్యేది. అతను ఎవరో ఈ మధ్య ఒక అబ్బాయి వచ్చాడు, అతని పేరు నితీష్ రెడ్డి. అతను ఏదో సీరియస్గా తీసుకున్నాడు కాబట్టి క్రికెటర్ అయ్యాడు కదా. టైంపాస్గా తీసుకుని ఉంటే అయ్యేవాడా? నువ్వు ఏదైతే సీరియస్గా తీసుకుంటావో అది సీరియస్గా వస్తుంది. Karma is give and take. నువ్వు ఏదైతే ఇచ్చావో నీకు అదే తిరిగి వస్తుంది, ఒక టైంకి వస్తుంది. కాబట్టి నువ్వు ఆశించి వేస్ట్ కదా. Don't expect, just accept. So this is the point. ఈ రాశి బాగా తెలుసు, కానీ సింపుల్గా చెప్పాలంటే డ్రీమ్ వ్యాలీలో ఉంటారు వీళ్ళు. జూన్లో ఆకాశంలో తేలుతూ ఉంటారు, హ్యాపీగా ఉంటారు. ఏదైనా ప్రేమ, ఆ ఆలోచనలు, ఆ ట్రాక్లో ఎక్కువ ఉంటారు.
సో వ్యాపారస్తులకి ఏమన్నా సూచన ఉందా ఈ రాశిలో వాళ్ళకి?
వ్యాపారస్తులు బాగా జరుగుతుంది, ఎందుకంటే వ్యాపార స్థానంలో బుద్ధి ఉంది, బుధుడు. వ్యాపారాలు బాగా సాగుతాయి, మంచి బాగా సాగుతాయి. వాళ్ళు చేస్తున్న అలా చూచాయిగా మంచిగా సాగుతూ ఉంటాయి. ఆరోగ్యానికి కూడా ఏ ప్రాబ్లం లేదు.
అయితే ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఏదన్నా ఆఫర్ వస్తే ఈ టైంలో మారడం మంచిదా కదా అని ఆలోచిస్తూ ఉంటారు.
ఈ టైంలో షార్ట్ డిస్టెన్స్ జర్నీలు ఉన్నాయి. తిరుపతి, వరంగల్, విజయవాడ ఈ టైపు వెళ్ళొచ్చేస్తూ ఉంటారు. ఇంకా ఆల్మోస్ట్ జూన్ స్టార్ట్ అవ్వలేదు, కొంతమంది వెళ్ళొచ్చి ఉంటారు, మీరు కూడా వెళ్ళొచ్చారు. షార్ట్ టైం జర్నీస్ అట్లా మీరు ఇప్పుడు చేశారు, కొంతమంది ఫస్ట్ వీక్లో, కొంతమంది సెకండ్ వీక్లో, కొంతమంది థర్డ్ వీక్లో, అట్లా short journeys. Warangal short journeys, Shamshabad, Pune, Bengaluru అట్లా వెళ్ళి రావడం అనేది జరుగుతుంది. షార్ట్ జర్నీస్ చాలా ఎక్కువ ట్రావెల్ చేస్తారు, విపరీతమైన షార్ట్ జర్నీస్ ఉంటాయి. సిటీలో కూడా దూర దూరాలు ప్రాంతాలకి వెళ్ళొస్తూ ఉంటారు. అదేదో షాపింగ్ చేయాలి, అక్కడికి వెళ్ళాలా, లేదా స్టేడియంకి వెళ్ళాలి, అదేదో సినిమాకి వెళ్ళాలి, దూర దూరాలు ట్రావెల్ చేస్తారు ఈ నెల.
ఓకే, ఇక వైవాహిక జీవితం పరిస్థితి ఏంటి గురుగారు?
సూపర్ అసలు, నో ప్రాబ్లం.
అల్టిమేట్, పెనల్టిమేట్, అసలు చాలా బాగుంది. హ్యాపీగా ఉంటారు. బేసిక్గా జీవితంలో కావాల్సింది హ్యాపీనెస్. ఆ హ్యాపీనెస్ మీకు జూన్ నెలలో ఉంది. ఒకటి ఏ డిప్రెషన్లోకి లోన్ అవ్వద్దు వస్తే. ఆ 99% హ్యాపీగా ఉంది. ఆ శనిగాడు ఒకటి మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టొచ్చు, జాగ్రత్త ఆడుతూ. శ్రీ గురు జయ గురుదత్త శ్రీ గురుదత్త జయ గురుదత్త శ్రీ గురుదత్త ఈ నామం ఎప్పుడు జపిస్తూ ఉండాలి. అది ఇది లేదు అని ఎప్పుడు అనుకోవద్దు. ఏది ఉందో దాంతో హ్యాపీగా ఉండండి చాలు.
పక్కోడికి ఏదో ఉంది అది నాకు లేదు, ఇలాంటి ఫీలింగ్స్ అన్నీ వదిలేయాలంటారు.
ఈ భూమి మీద ఎవడు పెట్టుకోవద్దు ధనుసు రాశి ఎవడు అసలు. వాడికి ఏదో ఉందంటే దానికి కారణం ఉంది, నీకు కూడా ఏదో ఉందంటే దానికి ఏదో కారణం ఉంది. వాడికి లేనిది నీకు కనిపించదు జీవితంలో, తెలుసా? వాడికి లేనిది నీకు జీవితంలో కనిపించదు. వాడి భార్య డోర్లెస్ వాడిని కొడుతుందేమో, నువ్వు చూడలేదు, నీకు తెలీదు. సో you don't know వాడికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో. నువ్వు నీ రెండు కళ్ళతో కనిపించేవే చూడగలుగుతున్నావు, చాలా ఉంటాయి వెనకాల, చాలా విషయాలు తెలియదు. కాబట్టి అనవసరం మనకు మన పక్కన వాడితో. వాడి జర్నీ ఏంది, మన జర్నీ ఏంది, మనకు తెలియదు ఎవడి జర్నీ ఏంది. మనకు ఏది వచ్చింది అంత సంతోషంగా ఉందాం, పక్కన వాడి గురించి మనకు అనవసరం. చిరంజీవికి కూడా 1,00,000 ప్రాబ్లమ్స్ ఉంటాయి, చెప్తారా ఏంటి? So that is the point. Be happy, be cool.
ఓవరాల్గా ధనుసు రాశి వారికి మంచి బూస్టప్ అయితే ఇచ్చారు. ఓవరాల్గా ఎలా ఉంటుంది ఈ నెల అనేది చాలా బాగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.